Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చాము. అలాగే ఈరోజు అన్న ఏదైతే మొన్న బైబిల్ సెమినార్ల కోసం పిలుపునిచ్చారో వారికి ఈ రోజు నుంచి కూడా ప్రేయర్ గార్డెన్లో బైబిల్ సెమినార్ క్లాసులు మొదలవుతాయి. ఎవరైతే దేవుడి సేవ చేయాలని ఆశ కలిగి ఉంటారో వారికి ఈ బైబిల్ క్లాసెస్ అనేవి చాలా ఉపయోగపడతాయి. వాళ్ళకి శిక్షణ ఇచ్చి అలాగే సేవకి సిద్ధపరుస్తారు. ఎవరికైతే దేవుడి సేవ చేయాలని ఆశ కలిగి ఉంటుందో ఈసారి బ్యాచ్లో వాళ్ళ పేర్లు ఇచ్చి సేవకి సిద్ధపడండి. ఆమెన్. Praise the lord. ప్రభు కృప మనందరికీ తోడై ఉండును గాక.
ప్రార్థన చేశారు. ఆయా విషయాలకు నీ కృపలో నా దేవ సమాధానం మీరు ఇస్తున్నందుకొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. రకరకాల బంధకాల్లో ఉన్న నీ బిడ్డలకి విడుదల దయచేయండి. ఆ బంధకాల్లో నుంచి నీ బిడ్డలు బయటికి వచ్చి నీ సేవలో నైనా నీ పరిచర్యలో ముందుకు కొనసాగడానికి సహాయం దయచేయండి. ఆయా ప్రాంతాల్లో ఉంటూ యూట్యూబ్ లైవ్ ద్వారా, జూమ్ యాప్ ద్వారా ఈ ప్రార్థనలో పాల్గొన్న వారిని కూడా దీవించండి అయ్యా. ఈరోజు నీ సన్నిధిలో ఉన్న దీవెనల చేత ఒక్కొక్కరిని నింపమని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యత సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యత్వంలో చేరు పర్యంతము నడిపించును గాక. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరం చెప్దాం హల్లే.